సంగారెడ్డి జిల్లా ఆందోల్ మండలంలో జిల్లా కలెక్టర్ ప్రావీణ్య ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. మొదట ఆర్డీఓ కార్యాలయాన్ని సందర్శించి కార్యాలయంలోని రికార్డులను పరిశీలించారు. వట్పల్లి మండలం గట్పల్లి గ్రామాన్ని డిజిటల్ భూ సర్వే కింద ప్రభుత్వం పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసింది. ఈ ప్రక్రియలో భాగంగా భూ సర్వేను చేపట్టింది. దీనికి సంబంధించిన ఆన్లైన్ నమోదు ప్రక్రియ వివరాలను అధికారుల ద్వారా అడిగి తెలుసుకున్నారు. రైతులకు మేలు చేకూరే ఈ సర్వే నమోదు ప్రక్రియను త్వరగా పూర్తి చేసి రైతులకు అందుబాటులోకి తేవాలని అధికారులను ఆదేశించారు. అనంతరం అందోల్లోని భవితా సెంటర్ను పరిశీలించారు. విద్యార్థుల హాజరు శాతాన్ని పరిశీలించారు. విద్యార్థులకు అందుతున్న విద్యా బోధనపై, భోజన సౌకర్యాలపై ఆరా తీశారు. నాణ్యమైన భోజనాన్ని విద్యార్థులకు అందించాలని సూచించారు. అనంతరం భవితా సెంటర్లోని రికార్డులను పరిశీలించారు. సెంటర్ భవన్ ఆవరణలోని పరిసరాలను శుభ్రంగా ఉంచాలని అధికారులను ఆదేశించారు. అనంతరం అందోల్ శివారులో ప్రభుత్వం ఏర్పాటు చేసిన శాండ్ బజార్ స్థలాన్ని సందర్శించారు. ఇందిరమ్మ ఇండ్లు నిర్మించుకుంటున్న లబ్ధిదారులకు ప్రభుత్వం సరఫరా చేసే ఇసుక నాణ్యతతో ఉండాలని కోరారు. లబ్ధిదారులకు ఇసుక కొరత లేకుండా శాండ్ బజార్లో ఇసుకను ఎప్పటికప్పుడు నిల్వ చేసి అందుబాటులో ఉంచాలని అన్నారు. శాండ్ బజార్లో ఇసుక కొనేందుకు వచ్చే లబ్ధిదారులకు ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు విద్యుత్ దీపాలతో పాటు రోడ్డు, అలాగే మెరుగైన వసతులను ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు.
ఇక్కడ ఎంతమంది స్టాఫ్ ఉంటారు మీ వాళ్ళు?
ఇద్దరు హెచ్ఆర్ఏలు, ఒక సెక్యూరిటీ గార్డ్, ఒక ముగ్గురు.
ఎప్పుడు వస్తున్నారు? ఇంకా ఆ పోల్కి లైనే లేదు, ఎక్కడ ఉంది మీకు లైన్?
అంటే మేము పవర్ వచ్చింది మేడం, మాకు పవర్ అప్లై చేసినాం, ఇవాళ ఫిట్ అయిపోయింది. ఇవాళ
అదే లైన్కి
ఇదే ఇదే బార్డర్ ఆల్రెడీ మాది పవర్ అప్లై చేసాం మేడం, వచ్చేస్తుంది.
ఇది స్టార్టింగ్ పోల్, అది
Yes madam, yes.
ఇక్కడికి మరి డైలీ ఎవరు వస్తున్నారు?
ఈ పిల్లలు మేడం అక్కడ మామూలుగా
Come to your center once in week or
regularly almost twenty members దగ్గర. అయితే మొన్న లాస్ట్ ఇయర్ ఏమైందంటే అపాయింట్ అయ్యారు. అవును మేడం, ఆల్రెడీ.
కొత్తగా కొన్ని లోకల్లో కొన్ని
అవును మేడం, ఈ బాబు ఈ బాబు థర్టీ థౌసండ్ కాస్ట్ అవుతుంది
సో మరి లెసన్స్ అన్ని వాళ్ళకి సేమ్ టెక్స్ట్ బుక్స్, నోట్ books అందరికి వీళ్ళకి సప్లై
మేడం. ఇప్పుడు
ఏ క్లాస్ మీరు?
ఇది సివిఆర్ మేడం. ఇది వాళ్ళకి ఏంటంటే కంప్లీట్ ట్వంటీ ఇయర్స్ సర్వే సో survey.